రామ్మా రా.
ఏమైంది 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 ఏమైంది?
ఏది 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 ఏమైంది అంటున్నావు? ఏంది ఏది ఏది
ఏమైంది అంకుల్?
ఎందుకు కొడుతున్నావు?
ఎక్కువ మాట్లాడుతున్నావు? నా కొడుకుని ఎందుకు కొట్టినావురా నువ్వు?
ఎందుకు కొడుతున్నావు నువ్వు?
నా కొడుకుని ఎందుకు కొట్టినావురా?
నువ్వు ఎందుకు కొడుతున్నావు?
నాటకాలు చేస్తున్నావారా?
నువ్వు
మీరు
నా కొడుకు తనిపించినావు, కొట్టిపించినావు.
ఇంకా ఇంకోటి రావాలి, మా జోలికి రానికి ఇంకోటి
మంచి మాట్లాడు అంకుల్.
ఏమా ఏ పోరా, ఎవరు తీసుకొస్తా తీసుకురా పో.
రావాలి. ఆడి మనిషి మర్యాద ఇస్తున్నావు, మర్యాద
ఆగమ్మా
ఏ ఏంటా నీ మర్యాద?
పెట్టుకో.
ఎవరు కావాలా?
నాకు కూడా మాటలు వస్తాయి,
పోరా పోనీ మర్యాద.
ఆగమ్మా పోనీ
ఆడోళ్ళకి మర్యాద ఇచ్చుడు మాకు తెలుసు.
నా కొడుకుని కొట్టినావు చూడు,
ఆగమ్మా, ఇంకా ఎక్కువ ఎందుకు చేస్తున్నావమ్మా?
అదే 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 నీ కొడుకుని కాదు, ఎక్కువ
ఆ రోజే నిన్ను పిలువమన్నా.
అమ్మా పోనీ అమ్మ,
మాట్లాడినా అనుకో నీకు కూడా పడతాయి.
ఆ రోజు ఏందో పల్లె పల్లె
ఇప్పుడు ఏమైంది? ఎందుకు పెద్ద
మంచిగా మరి
కొట్టినావు. ఇప్పుడు చేయి పెట్టి చూడు, చేయి పెట్టి చూడు, ఇప్పుడు చేయి పెట్టి చూడు, చెప్తాను సంగతి.
అరే వాడు వాడు ఏం భయం అనుకుంటున్నావు? నాకు భయం అనుకుంటున్నావు? నువ్వు మర్యాద ఇచ్చి మాట్లాడు ఫస్ట్.
మరి అమ్మ మాట్లాడండి, మర్యాద ఇచ్చి మాట్లాడండి.
నువ్వు ఆడ మనిషి అయిపోయినావు అని చెప్పి గమనం ఉండాల్సి వచ్చింది, లేకపోతే నాకు కూడా వస్తాయి,
అసలు ఏంది తప్పు? ఎందుకు కొట్టినావురా నువ్వు?
ఏమైందమ్మా? నాకు అర్థమైతే ఒకటే కొడుతురు,
నాకు కూడా వస్తాయి నోట్లోకి వెళ్ళి.
అంటే అంటే
అందరు కొడుతురు.
చూడు కాదు,
చూడిగో,
ఏంది?
మొగోడంట మొగోడు.
ఇంకోసారి నా జోలికి వచ్చినావు అనుకో అస్సలు మంచిగా ఉండదు చెప్తున్నా. చంపలు వాళ్ళ కొడతావు,
అందుకే
ఆగమ్మా.
అర్థమైందా?
అవును, అందుకే ఫోన్లు చేసి అనిల్
నీకు తెలియకుండా మాట్లాడు, నీకు తెలియకుండా.
ఏందబ్బా ఇది?
ఏంది
అరే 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 అరే.
లేదు, నీ బిడ్డ ఏడన్నా తిరగని ఏమన్నా గాని అర్థమైందా?
మరి అయినాక మళ్ళీ ఎందుకు కొడుతున్నావు?
మా జో ఆగు, నా జోలికి నా కొడుకు జోలికి నీ బిడ్డ నువ్వు వస్తా మాత్రం ఈసారి చూసుకో, ఏదో ఒకటి అయిపోతుంది.
ఎవడు వస్తాడు? మాకేం పని పాట లేదా? రైట్, ఏమీ కాదు, వాడు రావద్దని చెప్పు, మేము రాను కూడా రాము.
నడు నడు.
సో గైజ్, ఇంట్రడక్షన్ కూడా ఇస్తలేను. అంటే ఏం జరిగిందంటే Anil వాళ్ళ మమ్మీ ఆ అమ్మాయి వాళ్ళ డాడీని వాళ్ళని కూడా పిలువమన్నారు. ఆ పిలవంగానే ఒకటి పోయి ఒకటి అయిపోయింది, చాలా సీరియస్ అయిపోయింది కొట్లాట. ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. సో గైస్, ఈ వీడియో చూడండి, మీకు మొత్తం ఇన్ డీటెయిల్ చాలా పెద్ద కొట్లాట అయిపోయింది. వీడియో చూడండి. నేను ఏమంటున్నా, నువ్వు ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోయినావు?
అన్నా నాకు ఇష్టం లేదని
అరే నువ్వు కొన్ని కొన్ని కొన్నిటి వరకు మంచిగా ఉంటాయి రా, నువ్వు ఊకే అట్లా చేస్తే ఎట్లుంటుంది చెప్పు మీ ఇంట్లో.
మా అమ్మ ఒప్పుకుంటలేదన్న మరి.
అరే అవురా, ఒప్పుకోకపోతే ఇల్లు వదిలేసి వెళ్ళిపోతా ఏంది?
అన్న ఆయన మళ్ళీ నువ్వన్నా మాట్లాడనా?
వద్దు, మీ అమ్మాయి వస్తుంది, మీ అమ్మాయి వచ్చి. అరే అమ్మాయి ఇష్టమా నీకు? ఎందుకు ఎట్లా చేస్తున్నావు?
నాకు ఆమెనే ఇష్టమన్నా.
మళ్ళీ ఆమె వేరే అబ్బాయితో మాట్లాడుతుంది కదరా.
అవన్నీ కోపంతోనే వెళ్ళిపోయినా ఇంట్లోకి వెళ్ళి నేను.
అరే అవురా, మీ మమ్మీ మీ మమ్మీ పైన కోపంతో వెళ్ళిపోయినావు అంటుంది.
అన్నా ఇప్పుడు నేనైతే పోనా ఇంటికి అయితే, నాకు ఇంట్రెస్ట్ లేదన్నా.
ఆ మీ అమ్మ వస్తుంది, మీ అమ్మ వచ్చినాక మాట్లాడు నువ్వు.
నా మమ్మీకి ఏం చెప్పాక నాను, నా మమ్మీకి ఏం చెప్పాకనా?
అరే తమాషా చేయకు, అయ్యో నాకు అవసరమే లేదురా భయ్, ఒకటి పోయి ఒకటి అవుతుంది, అటు ఇటు పోయి నా వద్దురా భయ్, నాకు ఆ తమాషానే వద్దు.
అంత చెప్పారు నీకు అన్న ప్లీజ్ అన్న, నువ్వేనా నువ్వన్నా మాట్లాడనా
నేను ఏమంటున్నా నీకు, ఇగో అట్లా చేస్తున్నావు ఇట్లా చేస్తున్నావు అంటే ఏం చేయాలా రా భయ్?
అన్న? ఎందుకన్నా అట్లే చేస్తున్నావు అన్న? ఇప్పుడు అన్నా నేను
మీ అమ్మ వస్తుంది, నువ్వు కాముచ్చి ఇంటికి పో.
నీకు అమ్మాయి ఎక్కువైపోయింది అరా మీ అమ్మ కన్నా.
ఇంటికి పోనా, నువ్వు ఇంత అయిపోయినా పోనా ఇంటికి, అయిపోయిందన్న ఫిక్స్ అయిపోయినా ఇంటికి పోనా, ఇంటికి అయితే పోను.
ఎందుకు ఎందుకు పోవు, ఎందుకు పోవు, ఎందుకు పోవు?
పిచ్చోళ్ళకే చేస్తుండు మొత్తం.
ఏంట్రా రాత్రి నుంచి ఇంటికి రాకుండా ఏడున్నావు నువ్వు?
అరే ఏమైందమ్మా మళ్ళీ ఎందుకు వచ్చినావు ఇంటికి?
ఏడున్నావు ఏడున్నావు రాత్రి నుంచి ఇంటికి కొట్లాడి గొడవ పెట్టుకుని వెళ్ళిపోయినావు, ఏడు పోయినావు?
నువ్వు మళ్ళీ ఇంటికి ఎందుకు వచ్చినావు ఇప్పుడు? నువ్వు ఎందుకు వచ్చినావు అసలు ఇంటికి?
ఆ పిల్ల కోసం వచ్చేసావా ఇంట్లోకి? చెప్పు, నువ్వు ఏడున్నావు?
నువ్వు ఎందుకు వచ్చినావు ఇంటికి ఇప్పుడు?
నువ్వు రాత్రి నుంచి ఇంటికి రాలేదు.
ఆవు ఐదు అని కాదు, వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో కూడా పిలుస్తున్నా నేను, మాట్లాడి ఏదో ఫైనలైజ్ చేసుకో.
అలా ఎందుకు పిలిచినావు ఇప్పుడు నువ్వు?
మాట్లాడిపోయింది వాళ్ళని కూడా పిలిపి
అరే
అన్న నువ్వు ఏదో ఒకటి చేసి మాట్లాడు.
మాట్లాడతాం.
అరే మీ అమ్మ నిన్న నైట్ అంతగానం చెప్పింది కదరా, సిగ్గులేదా అరా నీకు?
రాత్రి నుంచి ఇంటికి కూడా రాలేదు.
నాకు నేను ఉన్నానమ్మా.
అవురా, ఇప్పుడు మీ అమ్మ ఒక ఏమైనా ఉంటది, నువ్వు ఎట్లా చేస్తావు రా భయ్?
మళ్ళీ ఒప్పుకోమన్నా, మళ్ళీ ఒప్పుకోమను.
ఏం ఒప్పుకో, ఏం ఒప్పుకోవాలా రా భయ్?
ఆమె చేసుకుంటాను నేను ఆమెతోని.
పిచ్చానైనా అయింది.
ఏం చేసుకుంటావు రా, ఏం చేసుకుంటావు రా? నీ వాళ్ళ అయ్య ఎట్లా కొట్టిందో ఎట్లా చేసిందో అప్పుడు నేను మాట్లాడతాను. రాత్రి నుంచి ఇంటికి ఆ పిల్ల కోసం రాత్రి నుంచి ఇంటికి రాలేదు.
ఇప్పుడు మళ్ళీ పెద్ద చేస్తావా అమ్మ? ఇప్పుడు మళ్ళీ పెద్ద చేస్తావా నువ్వు?
పెద్దగా కావాలా కావాలా?
మళ్ళీ ఎందుకు వచ్చావు?
నువ్వు అసలు ఆ పిల్ల గురించి ఎట్లా వచ్చినావో నాకు కావాల్సింది అదే.
అరే
రాలే కట్టప్ప నిన్ననే చూసినావు కదా ఎంత సంజాయించి ఎంత ఇది చేసినా
నిన్న నైట్ ఎంతగానో మాట్లాడి వెళ్ళినాం.
అమ్మా వీళ్ళు ఏం చెప్పి పోయారు?
నాకంటే ఎక్కువైనప్పుడు పిల్లని ఎక్కువ
వీళ్ళు ఏం చెప్పి పోయారు?
ఏం
అరే ఒక్కరో
అయిపోయింది.
చెప్పిన
టైం కావాలని చెప్పినాం
నేను
అవురా నువ్వు?
అన్న.
అరే అవురా భయ్, నేను ఒక
మాట్లాడితే చెప్పినా
అరే అన్నతో మాట్లాడిచ్చి చేస్తామని చెప్పినామన్నా.
మాట చెప్తాను. అరే నేను ఆ రోజు ఏమన్నా వాళ్ళ మమ్మీ వాళ్ళు మీ మమ్మీ కోపం అవుతుంది, నేను కూడా రాలేనురా, పద్ధతి కాదు అని చెప్పి నీకు అంత ఇష్టంతో పెంచినాక మళ్ళీ అట్లా వేస్తే ఎట్లుంటుందిరా?
అవునా చెప్పినావు? అవును అవునా?
నువ్వు మళ్ళీ ఇంట్లోంచి వెళ్ళిపోతాను ఎందుకు అది చేస్తున్నావు?
మళ్ళీ ఒప్పుకోవచ్చు కదా అంత ఇష్టంతో ఉన్నప్పుడు.
అరే మస్తు. అరే
అవురా, నువ్వు నీకు అంత ఇష్టం ఉండే నువ్వు బ్లాక్ మెయిల్ ఎందుకు చేస్తున్నావు నువ్వు?
బ్లాక్ మెయిల్ కదా, మళ్ళీ ఒప్పుకుంటలేదా?
మళ్ళీ నువ్వు బ్లాక్
మళ్ళీ దివ్య
ఎంత చెప్పినా
మెయిల్ ఎందుకు చేస్తున్నావు?
ఏమంటారు, బ్లాక్ మెయిల్ ఏమంటారు?
ఇంకెంత చెప్పాలా?
నువ్వు వీడియో అన్నా ఉట్టి పోనని ఊరుకున్నా నేను రాత్రి
అన్నా బ్లా నిన్ననే అంత సంజాయించిందన్నా వాళ్ళ అమ్మ. హర్ష చెప్పింది, నేను చెప్పినాం ఇంత సిగ్గులేదు అరే అన్నతో మాట్లాడిస్తాం ఒక రెండు రోజులు టైం కావాలని చెప్పినాం కదా.
చెప్ ఏమైంది మళ్ళీ? ఏమైంది? ఒకరోజు అయిపోయింది కదా, అయిపోయింది కదా.
మరి ఆ రాంగడ పొద్దు నైట్ వెళ్ళిపోయినావు కదరా.
ఇప్పుడు కావాలి మళ్ళీ పిలువురు పిలువు
మా నైట్ నుంచి ఇప్పటి వరకు నువ్వు ఏడు పోయినావు?
అరే నీకన్నా
ఆ అమ్మాయితో తిరుగుతున్నావా?
బయట వెళ్ళిపోయాను ఇంట్లోకి వెళ్ళి రాను, మళ్ళీ ఇంటికి
అరే
ఆ అమ్మాయి దగ్గర పోయినావా?
రాను. రానమ్మా నేను,
అరే
రాని దాని పని చేస్తావా, అయ్య పని
రాను, నేను
ఓల్రకురా, ఎందుకు
చేస్తారా?
ఇంటికి రాను
ఒర్రుతున్నావు? అరే పిల్లెక్కైనట్లు
కొట్టేస్తా నేను మీ అమ్మ ముందట,
అమ్మ.
చేస్తాడేమన్నా,
అర్థమైందా నీకు?
మళ్ళీ ఎంత ఇంకెంత బతిలాడాలన్నా మరి?
అంత ఇష్టంతో అరే ఒక పోరి గురించి ఏం చేస్తుర్రా మీరు? మంచిలా గాడిదిలారా?
అట్లా కాదన్నా నేను చెప్
ఆ ఏందిరా
ఆమెను
అన్నా అమ్మ చెప్పమ్మా.
మరీ ఇట్లా మారిపోతావు ఇట్లా చేస్తావు నేను అస్సలు అనుకోలేదు.
ఏడిపిస్తున్నా.
నేను మళ్ళీ ఒప్పుకోవచ్చు కదా అమ్మ.
అన్న టీంలో పోయి నువ్వు మంచి బాగా పడతావు అనుకున్నా కానీ ఆ అమ్మాయి కోసం మొత్తం ఇట్లా నాశనం అయిపోతాను
నేను ఇన్ని రోజుల నుంచి నేనేమన్నా అడిగినా? నేను నేనేమన్నా అడిగినా?
ఏంద్రా నువ్వు
అనుకోలేదు నేను.
నేను
బ్లాక్మెయిల్ చేస్తున్నావు? సరే బ్లాక్మెయిల్
అర్థమైందా?
బ్లాక్ మెయిల్ అవసరమే లేదా?
చేస్తున్నావు, మళ్ళీ ఏందిరా?
నేను మళ్ళీ ఒప్పుకుంటే గమ్మున వచ్చి నేను చేసుకుంటా కదా, నన్ను మూసుకొని ఏదో ఒకటి
అరే
ఏం చేసుకుంటావు? ఆ పిల్లని తీసుకొస్తావా? రాని ఆ పిల్ల ఉండదు, వాళ్ళ అయ్య కూడా కనపడదు.
నేను ఒట్టేసినా లేదా?
ఆయన కొట్టిన దానికి కూడా నేను చెప్తాను సంగతి, ఆ పిల్ల సంగతి కూడా చెప్తాను నేను.
అరే ఒట్టేసి ఉన్నావా మరి? నైట్ ఎందుకు వెళ్ళిపోయినావు?
రాని ఇప్పుడు కావాలి ఆమె. నువ్వు చూడు
ఏ వానికి నీకన్నా ఎక్కువ అయిపోయింది అన్నా, నీకన్నా ఎక్కువ అయిపోయింది.
అమ్మా నువ్వేమన్నా చేయమ్మా, కానీ ఆమె నాకు ఏదో ఒకటి సెట్ చేయమ్మా అంతే.
ఎక్కువైపోయింది అదే.
ఏం సెట్ చేయాలారా?
నీకు చెప్తాను సంగతి.
ఏందిరా చిన్న
ఏం చేసిందేమో
మళ్ళీ ఇంకే అరే ఏం చేయాలమ్మా నేను?
పిల్లలక ఏ ఆట బొమ్మనా ఏంది?
మొత్తం ఏం మాయ చేసిందేమో.
వచ్చారు.
రామ్మా రా.
ఏమైంది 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 ఏమైంది?
ఏది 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 ఏమైంది అంటున్నావు? ఏది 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 ఎక్కువ
ఏమైంది అంకుల్?
అన్నా ఊర్లో
మాట్లాడుతున్నావు? నా కొడుకుని ఎందుకు
ఏమైంది అంకుల్?
ఎందుకు కొరుతున్నావు నువ్వు?
కొట్టినావురా నువ్వు? నా కొడుకుని ఎందుకు
ఏమైంది అంకుల్?
నువ్వు ఎందుకు కొరుతున్నావు?
కొట్టినావురా? నాటకాలు చేస్తున్నావారా?
నువ్వు
మీరు
నా కొడుకు తనిపించినావు, కొట్టిపించినావు.
ఇంకా ఇంకోటి రావాలి, మా జోలికి రానికి ఇంకోటి
మంచి మాట్లాడండి అంకుల్.
ఏమా?
రావాలి.
ఏ పోరా, ఎవరు తీసుకొస్తా తీసుకురా పో.
ఆడి మనిషి మర్యాద ఇస్తున్నా, మర్యాద
ఆగమ్మా,
ఏ ఏంద్రా నీ మర్యాద?
పెట్టుకో.
ఎవరు కావాలా?
నాకు కూడా మాటలు వస్తాయి,
పోరా పో నీ మర్యాద.
ఆగమ్మా, పోనీ
ఆడోళ్ళకి మర్యాద ఇచ్చుడు మాకు తెలుసు.
నా కొడుకుని కొట్టిన రోజులు
అమ్మా, ఆగమ్మా.
అదే అదే నీ
ఇంకా ఎక్కువ ఎందుకు చేస్తున్నావమ్మా?
ఆ రోజే నిన్ను పిలువమన్నా.
కొడుకుని కాదు, ఎక్కువ మాట్లాడినా అనుకో నీకు కూడా
అమ్మా పోనీ అమ్మ,
ఆ రోజు
పడతాయి.
ఇప్పుడు ఏమైంది? ఎందుకు పెద్ద?
ఏదో
అరే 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 అంటే అరే
ఏ
అరే ఆగమ్మా నువ్వు అమ్మా. అరే అర్థం పెట్టు
అయ్యా
అక్క మీరు అట్లా
ఓ భాయ్ సాబ్ సంలాయించుకోవాలి మరి.
నా కొడుకుని ప్లాన్ చేస్తున్నావా అనే? నువ్వు వదులు, నువ్వు
అమ్మా, ఆగమ్మా,
నువ్వు దేనికి పిలిపించావు మళ్ళా?
వదులు తిరుపతి. ఏంద్రా ఏది నీ అమ్మ ఏంది మాట్లాడుతున్నావు బిడ్డ?
అమ్మా
హలో భాయ్ సాబ్, ఆడి మనిషి అనుకుంటున్నా,
ఏ
అరే ఆగండి అక్క,
మర్యాద ఉన్నది,
ఆగమ్మా నువ్వు
మాట అక్క
నాటకాలు చేస్తావు, నా కొడుకు తంతావారా?
మంచి మర్యాద మంచి మర్యాద ఉన్నది చెప్తున్నా,
వేస్ట్ నా కొడుకుని
అమ్మ పోనీ అమ్మ, ఆగు. నువ్వు
మంచి మర్యాద ఉన్నది.
తంతావారా?
ఎందుకు పెద్ద చేస్తావు?
ఒక్కదాని చాలు.
సరే అమ్మా,
ఆరుదాని మధ్యలో నేను నువ్వు ఎక్కువ
తన్ని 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 చేసేస్తా.
నువ్వు ఎందుకు పెద్ద చేస్తున్నావు ఇప్పుడు?
మాట్లాడినావంటే చెప్తున్నా.
ఎందుకు పెద్ద చేస్తున్నావు?
లేరా, లే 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 లే
జరిగా ఆగో ఆగు,
కోపం కాకండి,
ఆగండి అక్క, అక్క
ఆగమ్మా, ఎందుకు కోపం?
కోపం కాకండి, అది మాట్లాడు
ఆగు.
ఒక
మాట్లాడు కొంచెం మాట్లాడు.
లే, మాట్లాడకే, నువ్వు మాట్లాడకు,
నువ్వు దేనికి పిలిచినావు బాయ్ సాబ్? ఫోన్ చేసి దేనికి పిలిచినావు?
అరే అరే అరే
ఏమనకమ్మా, ఏమమ్మా, ఏమనకమ్మా
బాయ్ సాబ్ నీకు నిజంగా చేస్తే ఆడ మనిషి అని కూడా చూడ
మాట్లాడకు.
అరే అరే
నేను చెప్తున్నా.
బాగా రాత్రంతా రాకుండా చేసినావు.
అమ్మ. నేను
నా కొడుకు నాశనం
అరే నువ్వు దేనికి పిలిచినావు బాయ్ సాబ్?
ఆగమ్మా,
లొల్లి పెట్టానికా?
నేను మాట లొల్లి పెట్టాను కాదు.
ఏం మరి ఆడదాని ఆడ మనిషి ఆడ మనిషి లెక్క
అరే
నీ ముంగర నీ కోసమే వెళ్ళిపోయింది నా కొడుకుని
మాట్లాడాలా?
నాకు తెలియదు అదంతా,
సరే ఆగండి ఒకసారి మాట్లాడదాం.
ఆగమ్మా,
అయినా ఏమైంది?
నాకు చెప్పలేడు, నాకు తెలియదు.
అరే ఇగో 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 వాడు ఇంటికి పోలేను, ఇంట్లో కొట్లాడుకొని.
అంటే రెండు నిమిషాలు మాట్లాడుతున్నారు.
అరే ఇంటికి పోకపోతే మాకేం బాధ్యత బాయ్ సాబ్?
అది మా ప్రాబ్లం అన్న, అని ఇంటికి పోకపోతే
నీ బిడ్డ పిలుస్తుంది పైసా, నీ బిడ్డ ఫోన్ చేసి పిలుస్తుంది,
ఇంటి ఎవరు అడుగు అడుగు ఫస్ట్ నీ
అడగాలి అడగండి.
అర్థమైందా?
కొడుకుని. నిన్న తమాషా చేసిండు, నిన్న తమాషా చేసిండు మీ వాడే.
ఫస్ట్ నీకే నేర్పి నీ బిడ్డకు, నీకే నేర్పి, అర్థమైందా?
ఆ
నా కొడుకుని కొడుతున్నావు, ఫస్ట్ నీ బిడ్డని సంజాయించుకో, అర్థమైందా?
నాకు తెలుసు నా బిడ్డను సంలాంచుకున్నా, నువ్వు నాకు చెప్పకు.
నా కొడుకుని కొట్టినావు కదా,
ఆగు.
అది దూరం
ఏయ్!
నువ్వు ఎందుకు పోతున్నావు
ఉండండి ఆంటీ.
అమ్మా? నువ్వు అయినామా మాట్లాడితే
ఇనండి, ఇగో ఇనండి, అరే మాట్లాడి ఎందుకు పిలిచిర్రు,
అరే ఏంది
అయిపోతుంది కదా
ఎందుకు
బాయ్ సాబ్ ఇది?
అమ్మా.
పిలిచిర్రు?
ఏంది మాట్లాడతా అని పిలిచి పంచాయతీ ఏంది ఇది?
ఇగో ఇగో పంచాయత్ నాదేం లేదు, నేను ఏమంటున్నా అయినండి. ఇప్పుడు ఆయన ఇంటికి పోతలేడంట, నిన్న రాత్రికి వాళ్ళ ఇంట్లో బ్లాక్ మెయిల్ చేస్తుండు.
వాడింటికి పోకపోతే బ్లాక్ మెయిల్ చేస్తే నాకేం సంబంధం?
ఆహా మొన్న కొట్టిన దానికి అది వీడియో అని కూడా
ఈమె మీ కూతురు వేరంతో తిన్నప్పుడు లేదా మరి? నాకు బాధ
నీకెందుకు
అరే నిన్న
అనిపించదా?
నేనేమంతా తిరుగుతే?
ప్రాంక్ అని చెప్పినాం కదరా భయ్, ప్రాంక్ అని
నాకు బాధ అనిపించదా అమ్మా మరి?
ఆనకెందుకు ఆంటీ నేనేమంతా
చేసింది కదా,
నీ బాధ
తిరుగుతే?
ప్రాంక్ అని చేసింది కదరా భయ్,
అనిపిస్తే ఇప్పుడు నీకు అనిపిస్తుంది, ఇప్పుడు మాట మారుస్తున్నావు నువ్వు Anil, మంచిగా అంటున్నా.
ప్రాంక్ అని చేసింది కదా, ప్రాంక్ అని చెప్పినాం కదా.
ప్రాంక్ ఏం ప్రాంక్ అంకుల్? తంతరా ప్రాంక్ అంటే తంతరా?
ఏది అరే అవురా
తంతరా?
నువ్వు నా కొడుకుని ఎందుకు కొట్టినావు?
భయ్, ఎమోషన్ లో వచ్చింది తనినాం, క్యారెక్టర్లు
ఏం ఎమోషన్?
నువ్వు నా కొడుకుని ఎందుకు కొట్టినావు?
ఇన్వాల్వ్ అయినాం, దానికి
ఒర్రి
అందుకే మమ్మీ ఇప్పుడు సీరియస్
ఎందుకు ఎమోషన్?
మాట్లాడకు నా
అవుతుంది.
ఏది
ముంగర నా కొడుకు గురించి, ఒర్రి మాట్లాడకు, తక్కువ తక్కువ మాట్లాడు, ఒర్రి మాట్లాడకు,
నువ్వు తక్కువండు, నువ్వు తక్కువండు, నువ్వు తక్కువండు.
పోనీ అమ్మా, పోనీ
అర్థమైందా?
నీ కొడుకు అదుపులో పెట్టుకొని చేత
అమ్మా, నువ్వు ఆగు.
ఫస్ట్ నీ బిడ్డని పెట్టుకో, నీ బిడ్డని పెట్టుకో ఫస్ట్.
కాదు. ఆ రాత్రి ఇంట్లోకి వెళ్ళిపోయినా నీకు
అరే
నువ్వు
చేత కాదు,
ఆంటీ
నాకు చెప్పేది అవసరం
నువ్వు నాకు
మాట్లాడదామని పిలిచినామా
లేదు.
చెప్తున్నావు.
అంటే, ఆంటీ మాట్లాడదామని
ఆగమ్మా,
అరే ఏమరా బాయ్ ఇది?
పిలిచినాము. అరే ఆగనా,
ఏమిది
ఆగమ్మా, నువ్వు ఆగు.
మాట్లాడదామని పిలిచా, మీరు కొట్లాడుతూనే ఉన్నారు కదా, మీరు
పంచాయతీ ఏంది ఇది? మీరు దేనికి పిలిచిర్రు? మీరు
అరే మాట్లాడి పిలుస్తాం, మీరు
ఎందుకు కొట్లాడుతారు? మాట్లాడడానికి పిలిస్తే మీరు
మరి
కొట్లాడుకుంటారు.
కొట్లాడుతారు.
మాట్లాడనీకి వస్తే ఇంకా ఉరుడు ఎందుకు?
పోనీ అమ్మా, ఆగు,
మళ్ళీ ఒర్రి ఎందుకంటే నా కొడుకుని కొట్టినప్పుడు ఎట్లా?
ఎవరు నీ కొడుకు చేసిన పని చూసినావా నువ్వు?
నా కొడుకుని కొట్టినావు కదా, నా కొడుకుని
ఆగమా,
నీ కొడుకు చేసిన అందుకే నేను అప్పుడే పిలువు బాయ్ సాబ్ వాళ్ళ అమ్మ నాన్న నువ్వు రెండు సార్లు కాంప్రమైజ్ చేసినావు.
కొట్టినావు కదా, తన్నావు కదా.
వాళ్ళ అమ్మని పిలిస్తే తెలుస్తున్నాడు చేసిన చేష్టలు.
ఆగమ్మా, నువ్వు నువ్వెందుకు అరుస్తున్నావమ్మా? అన్న మాట్లాడుతుంది కదా అమ్మ,
ఈ
ఫస్ట్ నీ బిడ్డని
ఆగు
దాకా రాకపోతే నా బిడ్డ నా బిడ్డ నాకు తెలుసమ్మా ఎట్లా సంలాంచుకోవాలో.
సంజాయించుకో, నీ బిడ్డని మంచిగా సంజాయించుకో. నా కొడుకు ఏంట వడకు
అమ్మా, ఏమి ఏమనకమ్మా,
ఒక ఒకరికి చెప్తే కాదు, నా బిడ్డని ఎట్లా
మంచి చెప్పు నీ బిడ్డని, అర్థమైందా?
ఆగు.
సంలాంచుకోవాలో నాకు తెలుసు. నువ్వు చెప్తే నేర్చుకోవాల్సిన అవసరం లేదు.
అదే నీ బిడ్డని మంచి అరుపులో పెట్టుకొని అప్పుడు మాట్లాడు నాకు.
అందుకే కదా నీ మాట వినక రాత్రి ఇంట్లోకి వెళ్ళిపోయిండు.
అంకుల్ మంచిగా మాట్లాడు.
అందుకే కదా నీ బిడ్డ ఫోన్ల మీద ఫోన్లు
ఎవరికి చేసింది ఫోన్?
అవును చేసినావు, నువ్వు చేసినావు,
ఎప్పుడు
ఎవరికి చేసి
చేసినావు, చేసినావు.
చేసా? ఎప్పుడు చేసా నీకు?
ఎవరికి చేసి ఎవరికి చేసింది?
పిలవలే, ఫోన్ చేసి పిలవలే.
ఎప్పుడు చేసా నీకు? ఎప్పుడు పిలిచా?
నీ మనసుకు తెలియదా?
నువ్వు ఫస్ట్ చెప్పు. నేను ఎప్పుడు పిలిచా నీకు?
నీ మనసుకు తెలియదా
ఎప్పుడు
నేను ఎప్పుడు పిలిచినా నిన్ను?
పిలిచినావని? నువ్వు పిలిచినా తెలియదా?
నేను పిలవలేదా? నేను ఫోన్ చేసి ఆనే చేస్తుండు నా ఫోన్, నేను ఆనే చేస్తలేను.
నువ్వు ఆగమ్మా, నువ్వు సరిగా. అదే నేను పిచ్చోని అయితే
చెక్ చేసుకోండి,
నేను
నువ్వు
లాస్ట్ కానీ పిచ్చోని చేస్తున్నావు,
చూసిన నేను
చెక్
పిచ్చోనో మంచోనో నీకు
చూసిన నీ
లాస్ట్
చేసుకోండి, ఫస్ట్ చెక్
తెలియాలరా
కాలు
కానీ పిచ్చోని
బాబు.
చేసాక
చేస్తున్నావు.
ఉంది, నీ కాలు ఉంది,
మాట్లాడండి.
మాకెందుకు నీ అమ్మ? వారం
రాత్రంతా రాలేదు
ఆనే
రోజుల నుంచి ఇదేం టార్చర్
గొడవలు
చేసిండు, డిలీట్
అమ్మా
బాయ్ సాబ్ ఇది?
చేసేసిండు.
సరే అమ్మా, పోనీ, సరే పోనీ, పోనీ, నాకు
అన్ని నమూనాలు డ్రామాలు ఆడుతున్నావు, అర్థమైందా?
వారం రోజుల నుంచి ఇదేం టార్చర్
అర్థమైపోయింది, నాకు అర్థమైపోయింది,
మెల్ల ఫోన్లు చేసి
ఇది? ఒకరు కాకపోతే ఒకరు, ఒకరు కాకపోతే ఒకరు.
నాకు అర్థమైపోయిందమ్మా.
ఫస్ట్ మీ కొడుకు గురించి తెలుసుకోండి, తర్వాత
నువ్వు ఐదుకి వెళ్ళిపో ఫస్ట్.
అరే నేను మంచిగా కలిసినాం మనం,
మాట్లాడండి.
ఆమె మాట్లాడనికే పిలిచిర్రు.
ప్రాంక్ అని చెప్పినా మీదేం తమాషా భయ?
మాట్లాడేసి అయిపోతా, ఒకటి పోయి ఒకటి అయితే
అర్థమైపోయింది. ఏదో ఒకటి అరే ఏదో ఒకటి క్లియర్ చేసుకో, లొల్లి పెట్టుకొని
అమ్మా
ఏ నువ్వు ఇట్రా,
పంచాయతీ పెట్టకు,
వదిలేసామ్మా,
వాళ్ళతో నడు,
అర్థమవుతుందా?
వదిలేసి నేను మళ్ళీ రానా మీ దగ్గరికి, మళ్ళీ
మనం పోయాం నడు, వాళ్ళతో నీ అమ్మ. రోడ్డు వస్తున్నాం
మా మాట్లాడనీకని పిలిచి కొట్టిస్తున్నారు ఇప్పుడు.
ఎవ్వరు కొట్టలేదు మా.
మాట్లాడనికని పిలిచి నువ్వు నా బిడ్డ మీద
ఎందుకు
మరి
చేయేసింది ఆడ మనిషి
అడుగుతున్నారు
ఆనికెందుకు ఫోన్ చేస్తున్నావు నువ్వు?
గమ్మునుకున్నా.
నువ్వు ఫోన్ చేసావు కదా మరి అడిగి ఇప్పుడు
వాడు ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోయి నైట్ వానికేం అవసరము?
అరే మాకేం సంబంధం భయ్, ఇంట్లోకి
నాకేం తెలుసు ఆడ వెళ్ళిపోతే.
అరే నీ
వెళ్ళిపోతే
మరి వాడు ఎందుకు పోయిండు ఇంట్లోకెళ్ళి?
బిడ్డనే ఫోన్ చేసింది అయ్యా, నీ బిడ్డనే ఫోన్ చేసింది.
అడుగాని ఎందుకు పోయిండో?
నేను నీకు రమ్మని పిలిచినా
ఫోన్ చేస్తానే.
నా బిడ్డ ఫోన్ చేయలే.
నీకు మంచి తెలుసు
ఏ నువ్వు చేయి,
కొడుకుని ఎందుకు కొట్టినావు?
నీకు మంచి తెలుసుంటే చాలు, నీకు మంచి
నువ్వు చేసినావా? నువ్వు ఫోన్ చేసినావా వానికి?
నా
తెలుసుంటే చాలు.
నువ్వు చేసినావా?
కొడుకుని ఎందుకు కొట్టినావు?
నేను చెయ్యలేదు.
అరే మీరు కొట్లానికి
నువ్వు నా కొడుకు నువ్వు
కాల్ లిస్టు కాల్
వచ్చిరా?
పెద్ద వచ్చి
లిస్టు చూడు, ఎవరు చేసిరో కాల్ లిస్ట్ చూడు.
అంటే అరే అంకుల్ మీరు మాట్లాడుకుంటారని పిలిచిర్రు.
ఆగు, నేను మాట్లాడతా, ఆగు. నేను మాట్లాడినా నువ్వు
అరే అంటే
దేనికి ఎవరు మాట్లాడుతున్నారు?
మాట్లాడు.
అంటే
సరే అన్న మీరు
దేనికి మాట్లాడుతు?
నువ్వు మా ఇంటికి వచ్చి
ఏ
మీరు ఇటు వచ్చి
సారీ చెప్పనీకి వచ్చిన ఆంటీ
నువ్వు నడు నడు మనం
అరే ఆగన్నా.
అని అన్నావు.
నడు నడు.
ఇగో అంటే ఒక్క నిమిషం ఆగు.
ఆంటీ మాట్లాడకండి ఆంటీ, ఫస్ట్
అన్నాక మళ్ళీ నా కొడుకుని తీసుకొని
ఇగో ఇగో ఇగో
ఆనే గురించి తెలుసుకోండి, ఫస్ట్ ఆనే గురించి తెలుసుకోండి.
పోతావా? అప్పుడే నా ఉంగరం సారీ సారీ అని గుంజుకోబోతున్నావు.
అంటే అంటే అరే
పిచ్చి దానిగా కనిపిస్తున్నావా అని
అరే ఆగమ్మా
నువ్వు మీదికి రాకు,
చేస్తున్నావు
పోనీ.
నువ్వు మీదికి రాకు, ఆడ
అరే
ఏంది ఊకునా కొద్ది?
మనిషి అని గమ్మునుకుంటున్నా.
ఎందుకు అమ్మా ఇప్పుడు ఇంత పెద్ద చేస్తున్నా కదా?
అంటే మాట్లాడి వదిలితే ఏడుకలు పంచాయతీ అవుతుందా చెప్పు.
సరే మనం ఇంటికి ఫస్ట్.
మళ్ళీ కొట్టినప్పుడు ఎట్లుండే? నా ప్రాణం పోయింది నా కొడుకుని కొడితే,
నీ ఆడు శుద్ధపూస పనులు
అలా
అర్థమైందా?
చేసిండు వాడు, శుద్ధపూస పనులు చేసిండు.
మరి మాట్లాడతావు ఇక్కడ.
చేసే పనులు మంచిగా ఉన్నాయి మరి.
ఎవరు పల్లె పల్లె కొట్టినావు. ఇప్పుడు చేయి పెట్టి చూడు,
అరే వాడు వాడు
అరే
చేయి పెట్టి చూడు, ఇప్పుడు
ఏం భయం అనుకుంటున్నావు?
ఆగమ్మా, నువ్వు ఎందుకు
చేయి పెట్టి చూడు, చెప్తాను సంగతి.
నాకు భయం అనుకుంటున్నావు?
తీసుకెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపోమ్మా,
కాదన్నా, నేను నేను ఆగు, నేను ఒక మాట.
నువ్వు ఇజ్జత్, నేను నువ్వు అంటే ఇజ్జత్ ఇచ్చి నేను
ఇంటికి
వాళ్ళ మమ్మీ
వచ్చిన.
వెళ్ళిపో.
వాళ్ళ మమ్మీ వీడియో అని అనుకోలేదు.
అరే మరి నాకెందుకు
వాళ్ళ మమ్మీ వీడియో,
మాట్లాడదామని పిలిచినారు
పంచాయతీ?
వాళ్ళ మమ్మీ ఏమంటుంది, వాడు ఇంట్లో వెళ్ళిపోయిండు,
కదన్నా,
సంలాయించుకోవాలి కదా.
వాడు ఇంట్లోంచి వెళ్ళిపోయిండు.
అది మాకేం తెలుసు అన్న. ఆయన వెళ్ళిపోతే మాకు
అది
అరే ఇంట్లోకి వెళ్ళిపోతే మాకేం రెస్పాన్సిబిలిటీ బాయ్ సార్?
చెప్పలేడు కదా, మాకు తెలియదు కూడా ఆయన వెళ్ళిపోయిండని.
మేము చేసింది ప్రాంక్ అని చెప్పినాం, చెప్పినాక కూడా వాడు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిండు పిల్ల కోసం అంటే ఏ అవన్నీ నాకు వద్దు బాయ్ సాబ్, మేము పోతున్నాం.
ఇక్కడ రా, ఇక్కడ రా అనిల్, ఇక్కడ రా, ఇక్కడ రా.
ఏ నడు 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 నడు.
అరే అరే
తీసుకెళ్ళా రాగమ్మా, నువ్వు అటు వెళ్ళిపో.
అరే ఇక్కడ తీసుకురా, మాట్లా ఏదో ఉన్నా మాట్లాడుకొని అది చేస్తారు.
అరే ఏందన్నా మళ్ళీ ఎందుకు ఏడిపోతున్నావు ఇప్పుడు? రానా మళ్ళీ ఏందన్నా మళ్ళీ ఎందుకు వెళ్ళిపోతున్నా? మాట్లాడు మరి ఇప్పుడు.
అరే మీరు ఇక్కడ రండి, ఏదో ఒకటి మాట్లాడుకోరు అయిపోతుంది. వీని గురించి వానికి అది చేస్తారు. ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రా అన్న.
అరే అన్నా మళ్ళీ ఆ మమ్మీ ఎందుకన్నా?
ఆగు, మాట్లాడేసి వెళ్ళిపో, ఆగు, మాట్లాడేసి వెళ్ళిపో, ఆగు.
అరే ఏందా నువ్వు మాట్లాడి పిలిచి ఇదే, నువ్వు మాట్లాడి పిలిచావు, నీ మీద ఇజ్జత్ పెట్టి వచ్చినా.
ఆహా వాళ్ళ మమ్మీ అరే అది వీడియో అని చెప్పండి, అది నిజంగా అనుకుంటుర్రు.
ఆమె వరుతా అంటే వరుతూనే ఉంది కదా అన్న వచ్చే ముందు.
అరే నువ్వు చెప్పు, నువ్వు వాడు చెప్పినా అంటే లేదు, నువ్వు చెప్పినా అంటే వచ్చినప్పటి నుంచి వస్తానే ఉంది. ఏం చెప్పాలి ఆమెకు చెప్పు?
ఆ కోపంలో ఉంది అది అంతే, ఏం లేదు, ఏం చేస్తాం.
కోపంలో ఉంటే కరెక్ట్, అది వాడు చేసుకున్న తప్పు, నేనేం చేయాలా?
ఏ ఓడి చేసిన తప్పు, మీ కూతురు చేసిన తప్పు మళ్ళీ అన్న అంటారు.
అరే అరే నువ్వు మళ్ళా నువ్వు అలా బాయ్ సాబ్ ఇవన్నీ మళ్ళా మొదలుకు వస్తాడు. వానికి పిచ్చి లేచింది దానికి, వానికి పిచ్చి లేచింది,
మొదలకి గీతలు కాదా?
ఏంద్రా ఇంత
నేనేం చేయాలి?
అరే ఆగమ్మా,
జరిగితే కూడా నువ్వు మళ్ళా మళ్ళా
అరే వానెందుకు
అరే నువ్వు
మళ్ళా
కొడుతురు?
ఎందుకు కొడుతున్నావు నువ్వు?
మళ్ళీ వాళ్ళ దగ్గర పోతున్నావు.
ఎందుకు
అరే
కూడా ఇంత మాట పెడుతున్నావు, మళ్ళీ వాళ్ళ దగ్గర పోయి మాట్లాడుతున్నావు. మళ్ళీ ఆ పిల్ల మీద పోతున్నావు నువ్వు.
ఏ నువ్వు మర్యాద ఇచ్చి మాట్లాడు ఫస్ట్, మర్యాద ఇచ్చి మాట్లాడు వాడు వీడని.
మీరు రాగి అని మాట్లాడకండి, మంచిగా మాట్లాడండి, మర్యాద ఇచ్చి మాట్లాడండి.
నువ్వు మర్యాద ఇచ్చి మాట్లాడు ఫస్ట్. నువ్వు ఆడ మనిషి అయిపోయినావు అని చెప్పి గమనం ఉండాల్సి వస్తుంది, లేకపోతే నాకు కూడా వస్తాయి, నాకు కూడా వస్తాయి నోట్లోకి వెళ్ళి.
ఏమైనా మళ్ళీ నాకు అర్థమైతే ఒకటే కొడుతురు, అందరు కొడుతురు.
అంటే అంటే
వచ్చిర్రు
మాట్లాడకుండి.
ఇప్పుడు వచ్చినా కదా, ఇప్పటిదాకా మాట్లాడినా కదా.
మాట్లాడనీకి వచ్చిరా, మాట్లాడి ఇప్పుడు ఎట్లా మాట్లాడుతురు అట్లా మాట్లాడండి, ఎందుకు కొరుతురు అంటున్నా.
కాదు, ఇప్పుడు మళ్ళీ నేను అక్కడ పోయే వరకు కూడా మళ్ళీ పిల్ల ఎంబడి పోతానే ఉన్నారు. అయ్యా
అరే నువ్వు
అరే నువ్వు ఇక్కడ రారా నాయన, అన్న చెప్పింది నేను.
తీసుకొని పోతే
నువ్వు ఇగో ఇవన్నీ అయిపోతాయి, ఇవన్నీ లేవు.
ఎందుకు
అరే నువ్వు వీడియో అని చెప్పలేదు ఆమెకి
వీడియో అని చెప్పినా నేను, వాళ్ళ మమ్మీ ఎందుకు కొట్టిరని చెప్పి కోపం అవుతుంది.
మళ్ళీ? అరే వీడియోలో కొడతారు తిడతారు అన్ని
అది అని
ప్రాంక్ కోసం
ఉంటాయి కదా పైసా.
ఏంది కొట్టేది?
సరే సరే
అరే నీకు తెలియదమ్మా, నువ్వు ఎందుకు కొరుకుతున్నావు?
కొట్టేది ఏంది?
ఆహా నిన్న రాత్రి నుంచి ఇంట్లోంచి వెళ్ళిపోయిందంట.
అది
అది
అది మా
మీకెరక నీకెరక వానికెరక. ఇంట్లోకి వెళ్ళిపోయిందంటే మమ్మల్ని ఎందుకు ఇరికిస్తారు అన్న?
వాళ్ళ మమ్మ.
నీకు తెలియదా? ఏం తెలియదా? ఏం తెలియదా?
మమ్మల్ని ఎందుకు ఇరికిస్తారు?
పోనీ అమ్మ, అమ్మ వదిలేసా అమ్మ, వద్దు నాకు ఎవ్వరొద్దు,
మమ్మల్ని ఎందుకు ఇరికిస్తారు రా భయ్?
నువ్వు పోవద్దు వాడి దగ్గరికి,
ఎవ్వరొద్దు,
ఎందుకు ఫోన్ చేశారు మరి?
నువ్వు పోవద్దు.
వద్దమ్మా, ఎవ్వరు వద్దమ్మా నాకు, నాకు ఎవ్వరు వద్దమ్మా, నాకు ఎవ్వరొద్దు.
ఎవరు వద్దంటున్నావు ఏంద్రా? ఆ నీకు పెంచింది దీనికోసమేనా? వద్దంటున్నావు ప్రతిదీ కాకూడదు పిల్ల అన్నగానే వద్దంటున్నావా?
అరే ఎవరు వద్దంటే నీ ప్రాబ్లం చూసుకోవాలి రా భయ్. అమ్మ రోడ్డు మీద మమ్మల్ని ఇజ్జత్ తీసుడేంద్రా?
అరే అరే పెరుగమ్మా, అమ్మ
ఇప్పుడు అంత పెద్ద మనుషులు వచ్చి
ఏమంటున్నావు?
బాయ్, నీకు సంబంధం లేదు, వద్దు, వదిలేసేయ్, వదిలేసేయ్, ఉంది సైలెంట్.
మాట్లాడనికి వచ్చిర్రు, నీ గురించి మాట్లాడనికి వచ్చిర్రు. వాళ్ళు పిచ్చోళ్ళ మాట్లాడనికి వచ్చిన వాళ్ళు?
అరే నేను ఎర్రగడ్డలు అడ్మిట్ చేయరు భయ్.
ఆ?
అరే ఇక్కడ రారా, అరే నీ వల్ల ఇంత పెద్దగా
అవును, ఎర్రగడ్డలు అడ్మిట్ చేయరు
అరే ఏందన్నా మరి అందరు కొడుతున్నారు ఏందన్నా మరి నన్ను?
కదా కదా
ఏం చేసినా నేను?
ఎక్కలు ఇంట్లోంచి ఎందుకు పోయినావు?
అంత పెద్ద తప్పు ఏం చేసినానా?
చేసింది అరా భయ్,
సరే
అంత పెద్ద తప్పు ఏం చేసినానా?
ఎర్రగడ్డలు అడ్మిట్ కా గమనను. ఎందుకంటే ఆమె కొట్టుడు మేము కొట్టుడు.
పోనీ అంకుల్, ఫస్ట్ మీ వల్ల స్టార్ట్ అయింది.
అరే మా వాళ్ళు అంటావు మళ్ళీ వీడియో అని చెప్పినాక చెప్పండి
ఆ మరి మీ కూతురు చక్క పెట్టుకుంటే
నువ్వేం చేయలే,
అమ్మకి చెప్పడానికి చేత కాదా నువ్వు?
ఇంతవరకు రాకపోతుంది, మీ కూతురు చక్క పెట్టుకుంటే ఇంతవరకు
నువ్వేం చేయలే, నువ్వేం చేయలే.
కాదు నువ్వు. అరే
రాకపోతుంది.
ఎక్కువ మాట్లాడకు చెప్తున్నా,
మళ్ళీ నా బిడ్డ జోలికి వస్తావు.
అదే
మీ అమ్మ మీ ఇదే ఇదేనా అమ్మ మాట్లాడు?
మాట్లాడకు. ఏంది వేరే కొట్టినాడు? ప్రాంక్ వీడియో అది,
ఇదే
మన మీ బిడ్డ
ఇది పద్ధత?
ప్రాంక్ వీడియో అది.
ఎవడెమ్మడు ఉంటే చూసిండట నా కొడుకు ఉన్న మాటే చెప్పిండు.
అరే నిన్న వీడియో అని చెప్పినామా అమ్మ, ఇగో ఈయన కూడా వచ్చిండు.
ఆమె నమ్ముకొని ఆ కొడుకు నీ బిడ్డ అంటేనే వస్తుండు.
అరే నిన్న వీడియో, అరే ఈయనమ్మా
నీ బిడ్డ ఇంకొక నెంబర్ పోయి మాట్లాడుతుంది.
మా చాలమ్మా,
కదా అట్లా అమ్మ అట్లా ఆడపిల్ల గురించి తప్పు మాట్లాడొద్దు, ఆడపిల్ల గురించి
ఆడు తెలియక ఆడు నెంబర్ ఉరుకుతుండు. తల్లివి కూడా కాదు. ఉన్నది
అమ్మా నువ్వు సైలెంట్ ఉండమ్మా,
తప్పు
ఉన్నది ఉన్నది
చెప్తున్నా నేను అమ్మా.
మాట్లాడొద్దు. నేను అదే చెప్తున్నా.
క్లియర్గా నేను చూసిన, నేను మొత్తం చూసిన.
ఏం ఏం చూసినావు? వీడియో అని చెప్పినాం కదా నా, మళ్ళీ అట్లనే మాట్లాడుతుంది.
నీ బిడ్డ వేరేతో మాట్లాడుతుంటే అట్లా చూసినా అన్నీ తెలుసు నాకు.
ఇంకోసారి నువ్వు నా జోలికి వస్తే మంచిగా ఉండని చెప్పేస్తున్నా నేను, చెప్పేస్తున్నా.
సరే సరే, నీ పెద్ద నన్నమ్మ తల్లి,
మంచిది, మస్తు
అరే ఫోన్లు చేస్తుండు
వద్దు వద్దు,
ఇజ్జత్ తీసా. ఇంకోసారి
వాడు,
చాలు చాలు
వస్తే మాత్రం మంచిగా ఉండదు.
వీడియోలు చేద్దామన్నాడు వాడు.
చాలు చాలు.
నేను ప్రాంక్ చేసిన, వీడియోలో కప్పుకున్నా.
అన్న మీ మీ వాళ్ళే కదా వీడియో చేస్తామన్నారు,
నేను నీ వల్ల మమ్మీతో కొట్లాడినా, నీ వల్ల నీ
మొన్న మీరు సంలాయించినాక కూడా
మనీ అన్న కదా వీడియో చేయమన్నాడు, మనీ అన్న కదా వీడియో
వల్ల మమ్మీతో కొట్లాడినా, నీ వల్ల ఇదానా నువ్వు చెప్పేది?
అరే ఎందుకు రా భయ్, ఎందుకు
చేయమన్నాడు.
నీకే ఇప్పుడు చెప్పేది.
ఆమె వల్ల నీకెందుకు కొట్లాట?
నేను చెప్పినా నీకు కొట్లాడమని, నేను చెప్పినా నీకు
పోనీ అన్న, అదే వద్దానా అన్న, మాట్లాడిపోయాను వద్దానా, పంపించేసి వద్దానా, వద్దు
ఇదే
ఇప్పుడు ఈడ
కొట్లాడమని.
మాట్లాడుతుండు.
ఒకడు ఉంటుండ్రా భయ్, నీతో
మళ్ళా పిల్ల జోలి
వద్దు, అట్లే పోతాను, పోతాను.
మాట్లాడతాను పోయేటోళ్ళని పిలిచిండు.
పోయినావంటే నేను నిన్ను చూడను.
నేనే
ఏం భాయ్ సాబ్ ఏంది ఇది?
ఇప్పుడు ఇక్కడే అంటావు, మళ్ళా పని లేదు, నువ్వు రాని, నన్ను తీసుకోపో రాని అని
పోవాలనా ఉండాలనా? ఎవరంతా దొరుకుంటే ఏంది ఇది?
అరే పోనీ అమ్మా,
అంటావు. నాకు తెలియదా అని?
నేను ఎప్పుడు చెప్పినా నీకు రాని.
అరే నువ్వు,
నీ కొడుకు అనే మాటలు మంచిగా ఉన్నాయా మళ్ళా?
అరే ఆగు,
నా ముంగలి నా కొడుకు
నువ్వు ఇట్రా బిడ్డ,
నీ కొడుకు అనే మాటలు మంచిగా
గలవడతావా? నీకు
అరే
ఉన్నాయా?
ఎంత ధైర్యమే నీకు?
ఆగమ్మా నువ్వు.
ఏం ఏం పెట్టిరు భయ్ సెంటర్
బాగా
అరే మేము మాట్లాడనికే తీసుకొచ్చినామని
తీసుకొచ్చి మీరు? మరి ఏం మాట్లాడి మాట్లాడే మనిషి లెక్కుందా?
బాగా
అంటే అంటే రెండు నిమిషాలు ఆగండి అంటే మాట్లాడదాం, మాట్లాడి సెట్ చేద్దాం అంటే కొట్లాడు లొల్లుడు
మాట్లాడే మనిషి లెక్కుందా ఆమె?
ఏ నీకు అబద్ధం
అంటే
ఏంటంటే సెట్ చేస్తుంది?
సెట్ చేసేది అవసరమే లేదు, పోనా కదా, అవసరమే లేదు.
మీరు ఒకరు ఒప్పుకున్నా కూడా నేను ఒప్పుకొని ఒప్పుకోను.
అరే ఇక్కడ రండి, మేము
ఏ
అవసరం లేదని
ఒక్కసారి ఒక మా మెల్ల మాట్లాడేది.
ఏ చల్, ఈ కుటుంబంలో ఏంది భయ్యా మాట్లాడేది? అరే మాట్లాడడానికి వచ్చినప్పుడు మాట్లాడాలా,
మాట్లాడదామని పిలిచి ఇట్లా అరుస్తారా
సరే
కొట్టడానికి వచ్చినప్పుడు కొట్లాడాలా?
అన్న రోడ్ మీద?
నీ బిడ్డ గల్ల పట్టుకుంటే ఏం కాదు కదా
ఎట్లా
ఎందుకల్లా
నా కొడుకుది.
మాట్లాడుతున్నారు చూడండి.
ఏ ఎందుకల్లా?
దాని తల్లి ఉన్నాక కూడా, దాని తల్లి నిలబడ్డాక కూడా గల్ల పట్టుకొని మాట్లాడుతుంది.
అరే దోస్త్ అన్న గల్ల పడితేంది, కొడితేంది?
నోటికి వచ్చింది మాట్లాడినప్పుడు ఏం లేదా?
ఏ మాట్లాడి నువ్వు మళ్ళీ నువ్వు వేరే లెవెల్ పో, నిలబడి
చూడండి అది ప్రాంక్
అరే
మాట్లాడితే
వీడియో
మళ్ళా అదే
అట్లే
అని తెలియదా నీకు?
తెలియదు
మాట అనకమ్మా, బాయ్ సాబ్
మాట్లాడతారు.
నాకు, తెలియదు,
నోరు
ఆయన నిన్ను నమ్ముకుండు
ఫస్ట్ తెలియదు.
సంభాళించుకొని మాట్లాడమని.
కదా, అందుకే బాగా చేస్తున్నావు.
నిన్న వీడియో అని చెప్పినాం, వేరేటోడు
ఉంటా
సరే ఇప్పుడు అయిపోయిందా?
గిరేటోడు అని మాట్లాడుతుంది వాడి లెక్కనే.
అయిపోయిందా మీకు? మీ కోపం అయిపోయిందా?
మా నా కొడుకు జోలికి వాళ్ళు రావద్దు, నేను
నా జోలికి కూడా మీ
మాకేం పని పాట లేదు
చెప్పేస్తున్నా.
కొడుకు రావద్దు.
ఆన్ జోలికి రానికి.
మళ్ళీ ఆమె ఫోన్లు ఇలా అయ్య ముంగల బాగా నటిస్తుంది. తర్వాత ఏం చేస్తారు, ఇంటికి వాడిని ఫోన్ చేసి రా అనిల్ నన్ను ఆడికి తీసుకోపో ఈడికి తీసుకోపో అని అంటారు.
అట్లా చేసినప్పుడు మీ అమ్మనే తీసుకొని
మా
నేను ఆగు ఆగు, నేను పూర్తిగా చెప్పండి, ఆగు, నువ్వు మాట్లాడకు, ఆగు,
రారా భయ్, కాల్ రికార్డ్ చేసి మీ అమ్మని తీసుకొని రా.
నేను చెప్పినా
ఒర్రకు నువ్వు,
నువ్వు మాట్లాడకు,
నువ్వు ఆగు, మాట్లాడుతున్నా, నువ్వు ఆగు, నేను
నువ్వు అర్రకు, మెల్లగా మాట్లాడు,
మెల్లగా మాట్లాడుతున్నా
మాట్లాడినా అయిపోయింది.
మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు, ఒర్రకు నువ్వు.
గమ్మునుండు. నేను చెప్పింది విను బస్ అంతే. ఇప్పుడు నేను ఫైనల్ ఒక్కడే చెప్తున్నా, మళ్ళీ కంటిన్యూ కావద్దు. నేను మాత్రం పోలీస్ స్టేషన్ దాకా కూడా
మీ కొడుకుని సంధాయించుకోండి.
సమయం చూడదు.
పోనీకి ఊకోను.
అరే ఆడు నిన్ననే పోతుండే,
ఇస్తాం పోలీస్ కంప్లైంట్,
ఆగు
రాకపోతే
మేము కూడా ఇస్తాం పోలీస్ కంప్లైంట్.
ఆగు, ఆడ పోతే మాత్రం ఇంకా నీకు వేరేదే ఉంటుండే, అర్థమైందా?
అరే చూసుకుందాం చూసుకుందాం, అరే చూసుకుందాం, ఏముంటది ఏముంటుంది చూసుకుందాం చూసుకుందాం.
వేరే ఉంటుండే. నీ ఇజ్జత్ కూడా ఉండకపోదు, నీ బిడ్డలు అసలు ఇజ్జత్ కూడా ఉండకపోదు.
ఇంత అరిచి ఏంటమ్మా నువ్వు ఎందుకు?
అరే ఎవరికి ఉంది లేనిది నువ్వు రోడ్డు మీద ఒర్రేదాన్ని బట్టే తెలుస్తుంది.
నువ్వు పోలీస్ ఏ ఆడు మోగాడు ఎంతమంది దగ్గర పోతాడు, నీ బిడ్డ ఫస్ట్ కాపాడుకో.
అరే పొమ్మను మరి,
అరే పోరే అమ్మా, అరే
పోలీస్ స్టేషన్ పోతే
పొమ్మను
ఆగమ్మా,
పోలీస్ స్టేషన్ పోతే
మళ్ళా నా బిడ్డ మొగోడైతే ఎక్కడ చూసుకోమని, నా బిడ్డ దగ్గరకు వచ్చాడు కాదు.
వద్దు వెళ్ళిపో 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 అమ్మా.
చూడిగో,
ఏంది?
మొగోడంట మొగోడు.
ఇంకోసారి నా జోలికి వచ్చావు అనుకో అస్సలు మంచి ఉండదు చెప్తున్నా. చంపలు వాళ్ళ
అందుకే
ఆగమ్మా,
అర్థమైందా నీకు?
అవును, అందుకే ఫోన్లు చేసి అనిల్
తెలియకుండా మాట్లాడ, నీకు తెలియకుండా
ఏందబ్బా ఇది?
అరే ఆగు బాబాయ్, ఆగమ్మా, ఆగమ్మా,
అరే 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 అరే
అరే
నేను మాట్లాడుతాను.
ఆగమ్మా, పోనీ పోనీ అమ్మా.
ఎప్పుడు ఫోన్ చేసి
నీ మనసుకు తెలియదా?
భాయ్ సాబ్ ఏంది మాట్లాడడానికి పిలిచిరా
ఫస్ట్
అరే ఈమెకి ఎప్పటి
కొట్టడానికి పిలిచిరా మీరు?
నీ మనసుకు తెలియదా?
నువ్వు ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా, నువ్వు
నీ మనసుకు తెలియదా?
అర్థమైందా?
వదిలేమ్మా, ఆగు.
యాక్టింగ్ చేయకు నా దగ్గర.
నువ్వు ఎందుకు చూసుకుంటున్నా? పోనీ అమ్మా, నువ్వేం తప్పులో పడతావు
అరే దేనికి భాయ్ సాబ్?
కాదు, కొట్టి కొట్టి ఇంకా ఏం చేసినా నాకే తెలియదు.
అమ్మ? వద్దమ్మా, అర్థం చేసుకో.
కొట్టి
అరే
నువ్వు ఇట్రా,
చంపేశారు ఏమన్నాడు వాడు అయ్యా, ఏమన్నాడు? కొట్టి బొంద పెడతారా నీ ఇంటికాడనే అని అంటాడు నీ అయ్యా.
మీ ఏజ్ మీద రెస్పెక్ట్ పెట్టి గమ్మునున్నా,
నా
బరాబర్ పెడతారు ఎవడైనా.
మీ ఏజ్ మీద రెస్పెక్ట్ చూసి గమ్మునున్నా, అర్థమైందా?
కొడుకుని బొంద పెట్టేదాకా ఛాన్స్ కూడా ఇయ్యను, ఛాన్స్ కూడా ఇయ్యను నేను.
ఎవడు మరి పెట్టుకో మరి నీ దగ్గర రానియక మరి పెట్టుకో నీ దగ్గర
దాటుమను
పోనీ అమ్మా,
రమ్మను కొట్టడానికి.
ఇంట్లో రానియక. నీ మాటినా ఇంటలేడాడు, ఇంట్లోకి వెళ్ళిపోతున్నాడు,
అదే చెప్తున్నా, ఇంకోసారి రానియకండి మీ కొడుకుని.
అరే ఆ
ఇంకా వాడిని ఇంట్లో పెడతాడంట వాని.
అందుకని బిడ్డ ఫోన్లు మీద ఫోన్లు చేసి రాని ఫస్ట్ సంజాయించుకోవయ్యా నీకు బిడ్డకి పెద్ద
అరే పోమ్మా పో, నీ మాట
సరే
మాట్లాడుతున్నావు,
వినకనే ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయినాడు, నీకేం
అరే
పెద్ద మాట్లాడుతున్నావు నాతోనే.
మర్యాద ఇస్తున్నాడు?
ఓ అమ్మ నటు, ఓ అమ్మా, అది ఆగు.
నీ మాట నీ మాట వినకనే ఇంట్లోకి వెళ్ళిపోయినాడు, నీకేం మర్యాద
నీ కడుపు చల్లబడుతుంది,
నాకే
ఇస్తుండు?
నా ఇజ్జత్ మొత్తం తీసినావు, నీ
రోడ్డు మీద వేసిండు నిన్ను కూడా
అమ్మా, తల్లి
కడుపు చల్లగా
మాట్లాడుతున్నావు.
నువ్వు ఎందుకు అట్లా అనుకుంటున్నావు అమ్మా?
పడుతుంది కదా నాయనా. నన్ను మాత్రం పిచ్చిదాన్ని చేసి పడేస్తున్నావు, నన్ను మాత్రం ఆగమాగం చేసేస్తున్నావు కదరా.
నీకు ఎందుకు పిచ్చిందని చేసామని? అరే నువ్వు,
నీ వల్లనే ఇదంతా. నువ్వు ఆ పిల్ల జోలికి పోకపోతే ఎందుకు ఇంతగానం అవుతుంది?
అరే అమ్మ పోనీ అమ్మా, ఇప్పుడు వస్తామా ఇంటికి వస్తా, పోనీ
ఎంతమందితో కొట్లాడాలి ఇంకా? ఆ పిల్ల నమ్ముకొని వెళ్ళిపోయినావు.
మన ఇంటికి పో, మళ్ళా ఇంట్లోంచి వెళ్ళిపోతా అని ఎందుకు చేసినావు?
పోతాం, వస్తాం ఇంటికి వస్తా, పోనీ పోనీ.
అందుకే పిలిపించినాను. అన్నా అన్నా ఆగు, ఒక మాట్లాడండి అయిపోతుంది.
వద్దుగా నాకు పోతాం,
ఒకసారి ఆగండి మాట్లాడు.
మాట మీద ఇజ్జత్ ఇచ్చి వస్తే బడే తమాషా చేస్తున్నారు.
అన్న ఇంకోసారి అన్న నాకు ఫోన్ చేసి నాకు అస్సలు మంచి ఉండదు చెప్పేస్తున్నా. నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
అయ్యో ఇక్కడ రా, ఇక్కడ రా. అయ్యో వాళ్ళు కూడా వద్దు అని చెప్తున్నారు
ఇప్పుడు దాకా ఆమె ఇస్తా అంటుంది కదా, ఇప్పుడు మేము ఇస్తాం కంప్లైంట్. నువ్వు ఆ రోజు రాకపోతే అప్పుడే తేలిపోతుండే, వాళ్ళ అమ్మ వచ్చి మాట్లాడుకుంటుండే.
ఇక్కడ. అయ్యో వాళ్ళు కూడా వద్దు అంటారు కదా, వాళ్ళు కూడా వద్దు అంటారు కదా, మీరు నువ్వు నువ్వు కూడా వద్దు అంటున్నావు కదా, ఇంకా వద్దు, వీడికే కథం చేసేరి
వద్దానా, వద్దు.
రావద్దని చెప్పిగా మా బిడ్డ జోలికి రావద్దు, ఫోన్లు కూడా చేయొద్దు.
అయిపోతుంది. రారు
రాదు, నీ బిడ్డ కూడా ఫోన్లు చేయదు.
అరే నా బిడ్డ చెయ్యనే చెయ్యది,
నైట్ పూట నీ బిడ్డ మెసేజ్లు చేసి నీ
మాట్లాడుకోరి.
నా నా
పక్కన పోదాం. ఇక- ఇవన్నీ ఓపేసి నీ బిడ్డను సంజాయించుకో, ఇంట్లో కూర్చోబెట్టి. ఆగు ఆగు, నేను
అమ్మ నా బిడ్డ గురించి
మెల్ల
మాట్లాడినాక నువ్వు
మాట్లాడకమ్మా.
మాట్లాడుకోరు మాట్లాడుకోరు.
మాట్లాడు. ఆగు, నేను మాట్లాడినాక నువ్వు మాట్లాడండి, ఓకేనా?
చెప్పు.
నేనేం చెప్తున్నా, మీకు మాకు సంబంధం లేదు.
లేదు
నీ బిడ్డకి అయిందో అయిపోయింది, నా కొడుకు ఏదో అయిపోయింది, గొడవలు అయినాయి అయిపోయినాయి. ఇంకొకసారి నీ బిడ్డ నా కొడుకుకి మెసేజ్లు చేయొద్దు.
సరే
మీ కొడుకు కూడా చేయొద్దు.
ఆగు ఆగు, నువ్వు మాట్లాడకు, మెసేజ్లు చేయొద్దు.
ఉండు, నువ్వు ఉండు, చెప్పని వాళ్ళ అమ్మ చెప్పని, ఏమేమి చెప్తే చెప్పని.
అని నేను వీడు రా అనిల్, నన్ను తీసుకోపోరా నేను అంటారు చూసినావా, అది అవసరం లేదు. ఇక ఆమె ఎవలో నా కొడుకు ఎవలో, నా బి కొడుకు జోలికి ఎవ్వరు వచ్చినా నేను మాత్రం ఊకునేదాన్నే కాను, గుర్తు పెట్టుకోండి.
ఓకే సరే అయిపోయిందా? మీరు చెప్పేది మీరు చెప్పేది అయిపోయిందా?
అయిపోయింది కథం.
నీ కొడుకు కూడా చెప్పు, నా బిడ్డ ఎవరితోటన్నా మాట్లాడుతుంది, ఏడికన్నా పోతుంది. ఏ ఈనో ఈనో నువ్వు చెప్పినప్పుడు ఈయన
అవో ఏడికన్నా ఓనిరా నాయనా. సరే సరే
ఆగండి ఆగండి, నాకు చెప్పని అండి ఒక్క నిమిషం.
నా బిడ్డ ఎక్కడైనా పోయి వీడియో చేస్తుంది, ఎవరితోటన్నా మాట్లాడుతుంది, ఏమన్నా చేసుకుంటుంది. మా ఇంటికాడికి వచ్చి ఒర్రి రా అంకుల్ చూద్దురా చేద్దురా అని చెప్పొద్దని చెప్పు.
సరే ఓకే,
మంచిదమ్మా, ఇప్పుడు వదిలేసుకుంటే మంచిదమ్మా.
అర్థమైందా? అర్థమైందా?
అర్థమైంది అర్థమైంది, రాను అవసరమే లేదురా, అర్థమవుతుందా?
మీరు మా జోలికి రావద్దు, మేము మీ జోలికి రాం.
ఇప్పుడు క- ఇదే లాస్ట్ అని నేను చెప్పేస్తున్నా. ఇప్పుడైతే నేను ఊకోను. ఇప్పుడు నిన్ను మాత్రం వీళ్ళ గురించి నీకు పోలీస్ స్టేషన్ పట్టిస్తా, లేకపోతే నువ్వు ఉన్నా లేకపోయినా ఒకటే నాకు.
అర్థమవుతుందా? నువ్వు మళ్ళా ప్రాంక్ చేస్తా డాడీ, అది చేస్తా డాడీ, ఇది చేస్తా డాడీ అని వీడు ఒక్కడే ఉన్నాడు ఇక నీకు ఆర్టిస్ట్
ఇక పిల్ల జోలికి పోవద్దు, వాళ్ళ అయ్య జోలికి పోవద్దు, అర్థమైందా?
లేదు
బస్ అంతే.
అని చెప్పి నువ్వు మళ్ళీ ఏమైనా చేసినావు అనుకో నీకుంటుంది చెప్తున్నా.
అర్థమైందా నీ గురించి?
ఆడపిల్ల అని
ఆమె కానీ
అవసరం లేదు ఇప్పుడు,
కూడా చూడ నేను.
ఫోన్ గిట్లా చేసి ఏమైనా
అర్థమైందా నీ గురించి?
రోడ్డు మీద ఇజ్జత్ తీస్తురు, కొట్టానికి వచ్చింది జుట్టు పట్టుకొని, తల్ల పట్టుకోనికి వచ్చి అరే తురే అని మాట్లాడుతుంది.
చేసింది అనుకో నాకు చెప్పు, నేను చెప్తా వాళ్ళ సంగతి. అప్పుడు ఏమైనా ఫోన్ చేసినా మెసేజ్లు చేసినా, ఇప్పుడు వాళ్ళ అయ్యతో నేను క్లియర్ గా మాట్లాడినా కదా, ఆయన మన జోలికి రారు, మనం వాళ్ళ జోలికి పోవద్దు.
ఇంతనన్నా ఇది లేదు నీకు. ఏం భాయ్ సాబ్ నువ్వు పిలిచి బడే ఇజ్జత్ ఇప్పించినావు అరే తురే
ఇజ్జత్
వాళ్ళ బిడ్డ ఫోన్
అనుకుంటా.
కాదు, నా ఏమంటున్నా నాకు ఏం తెలియదు.
గిట్లా చేసింది అనుకో అప్పుడు నేను చెప్తా.
వాళ్ళు ఏమంటారు, వాళ్ళ కొడుకు ఇంటికి పోలే అంట. మీ మీద అనుమానం పడితే నేను ఏమన్నా, మీ మీద అనుమానం పడితే ఆ వాళ్ళ ఇంట్లో కూడా పిలుస్తా మాట్లాడండి.
అరే నేనే మాట్లాడేటట్టు మాట్లాడుతుందా? మీద మీదకి వచ్చి అరే తురే అని మాట్లాడుతుందా ఆమె?
ఆమె కోపంలో నీకు ఏం చేస్తాం? మీరు ఎట్లా కోపం మొన్న మొన్న మీరు ఎట్లా
ఆడామే. నేను ఒక మాట నేను ఒక మాట జారితే నేను ఒక మాట జారితే ఉంటుందా విలువ?
ఆడామనకు ఆడామనకు జాగ్రత్త మాట్లాడు, నోరు నోరు జారకు, నువ్వు నోరు జారకు.
నే ఎవరు జారుతుర్రో అందరికీ తెలుసు,
అరే ఆడామే ఆడామే
జారుతున్నారు.
అందరికీ తెలుసు.
కాబట్టే మాట్లాడడానికి వచ్చిన.
ఆడమ కాకపోతే ఏమనాలి?
నా కొడుకుని తన్నినప్పుడు తెలియదా?
ఆడమ కాకపోతే ఏమనాలి నిన్ను?
మాట్లాడమ్మా, ఎందుకు అరుస్తున్నామ్మా?
ఆడమ కాకపోతే ఏమనాలా?
నా కొడుకుని కొట్టినప్పుడు తెలియదా?
నువ్వు చిట్కలు కొట్టుడు చేయి చూపించి నా దగ్గర చేయకు, నా దగ్గర చెయ్యకు నువ్వు.
ఆ ఇప్పుడు నేను మాట్లాడుతున్నావు, మాట్లాడడానికి వచ్చింది అన్నప్పుడు అవును, అప్పుడు నువ్వు కొట్టినావు కదా, అదే కక్ష ఇప్పుడు నా కొడుకు మీద తీస్తుంది, నీ మీద తీస్తుంది.
నేను అదే చెప్తున్నా, మాట్లాడడానికి వచ్చినప్పుడు మాట్లాడాలా, కొట్లాడానికి వచ్చినప్పుడు కొట్లాడాలా. అరే మరి ఆ రోజు కొట్టినప్పుడే రావు, దాన్ని నాలుగు రోజుల తర్వాత ఇప్పుడు వస్తున్నావు.
అప్పుడు కొట్టినావు నా, అప్పుడు నేను లేను, బయట ఉండే నేను.
అప్పుడు రావు.
అప్పుడు ఉంటేనే మాత్రం నీ పని ఎట్లే.
ఎవరు నాలుగు రోజుల తర్వాత యాదికి వచ్చిందా?
అప్పుడు అన్న కూడా నాకు ఫోన్ చేసి విలువదా అరా చెప్తున్నాను సంగతి అని. నా కొడుకు ఎందుకు అని ఊకుండు, నా గురించి నీకు తెలియదు అందుకే.
చెప్తుండే చెప్తుండే చెప్తుండే. ఆ రోజు ఈయన రాకపోతే నీ కొడుకు నిడిపినికి నా చుట్టూ తిరుగుదు.
ఆ అంత సీన్ లేదు నీకు, అంత సీన్ లేదు నీకు, అర్థమైందా?
అదే ఆ రోజు ఈయన సీన్ ఎవరికుందో తెలుస్తుంది. కానీ ఆ రోజు పెద్ద మనిషి రాకపోతే
ఇగో ఓ అయ్యా, నీకు ఒక దండం, నీకు మాకు సంబంధం లేదు. నీ బిడ్డ ఏడన్నా తిరగని ఏమన్నా గాని, అర్థమైందా?
మరి అయినాక మళ్ళీ ఎందుకు అవుతున్నావు?
మా జో ఆగో, మా జోలికి నా కొడుకు జోలికి నీ బిడ్డ నువ్వు వస్తా మాత్రం ఈసారి చూసుకో, ఏదో ఒకటి అయిపోతుంది.
ఎవడొస్తాడు, మాకేం పని పాట లేదా? రైట్, ఏమీ కాదు, వాడు రావద్దని చెప్పు, మేము రాను కూడా రాము.
బస్ అంతే. నడు నడు.
అయిపోయింది. నేను ఏమంటున్నా, ఇప్పుడు దాకా మాట్లాడిరు కదా, అది అయిపోయింది అన్న. ఇగో నేను ఏమంటున్నా మీకు, అంటే మొన్న మీరు ఎట్లా కోపంలో ఉన్నారో వాళ్ళు కూడా, నేను అటు సైడ్ కూడా
ఏంది మాట్లాడేది చెప్పు.
మరి ఇట్లున్నారా
మాట్లాడినా.
అరే నేను అర్థం చేస్తా
అన్న?
నేను ఏమంటున్నా,
మరి ఇట్లనా రోడ్ మీద
అన్నా.
మీరు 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 తప్పు కావద్దని మీరు తప్పు
ఆగబిడ్డాను,
తప్పు చేసేసారు కదన్న.
కావద్దని ఏం
ఇప్పుడు మొత్తము
ఆగబిడ్డాను.
చేసిరు?
ఎట్లా తిన్నారు మరి నోటికి వచ్చినది మాట్లాడుతున్నారు
ఇప్పుడు
వామ్మో, ఆ రోజు మళ్ళీ ఎందుకు మాట్లాడలే నా కొడుకుని కొట్టినప్పుడు?
ఇద్దరు. ఆంటీ మంచిగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి, ఇట్లా మాట్లాడకండి, మంచిగా మాట్లాడండి, అర్థమైందా?
ఆ నేను మంచిగానే అంటున్నా, ఇగో ఇగో నేను మంచిగానే మాట్లా. ఆ రోజు ఎందుకు అనిల్ కొడితే ఎందుకమ్మా మాట్లాడలే?
మీ మమ్మీని కంట్రోల్లో చేసుకో అని
నేను ఆ రోజే
నా అనిల్
చెప్తున్నా.
పిలిస్తే అయిపోయేది కదా, ఆమెకు కూడా తెలుస్తుండే కదా వాడు చేసిన ఘనకార్యం.
ఎందుకమ్మా మాట్లాడలే? నీ అయ్యతో ఎందుకమ్మా చెప్పలేదు? మళ్ళా అప్పుడు ఆ మాటలు రాలేదా?
నువ్వు వద్దు భయా అని వాడు బతిమలాడంగానే ఆపేసినావు.
నా కొడుకు తన్నులు తింటప్పుడు నీకు ఏం మాట్లాడలే, నీకు రాలేదా?
ఆ రోజే ఫస్ట్ డే రోజే పిలిస్తే అయిపోతుండే కదా.
కనిపించిన మంచి బొమ్మలాగా నిలబడ్డావు కదా.
నువ్వు నా కొడుకుని సంలాంచుకోమన్నావు, వాళ్ళ అమ్మని మనం సంలాంచుకోనికి రాదా?
మీ కొడుకే తీసుకొచ్చిండు ఆ రోజు కూడా ఇంటికి, అడగండి.
వాడు సారీ చెప్పినప్పుడు ఫోన్ చేసి
మీ కొడుకే తీసుకొచ్చిండు, అడగండి. మీ కొడుకుని అడగండి, ఎవరు తీసుకొచ్చిండు.
ఎందుకు కొట్లాడు? ఏం చేసినా ఇప్పుడు?
మీ కొడుకు నలుగురు నలుగురితో తిరుగుతాడు అని అడగండి.
నువ్వేంది నువ్వు నాటకాలు చేస్తున్నావు?
తెలియదా?
పోలీస్ స్టేషన్ పోదాం నడు.
అమ్మా తెలుసు.
పోలీస్ స్టేషన్ పోదాం నడు.
ఎవరు తిరుగుతారు? ఎవరు తిరుగుతారు?
నువ్వు ఎందుకు అంటున్నావు ఆ మాట?
నువ్విట్రా,
ఎందుకు అంటున్నావు?
తెలియదా?
నువ్విట్రా.
ఏంది బయట బయట లేస్తున్నావు?
నువ్వు బాయ్ సాబ్,
ఆగమా పోనీ
ఆ?
నా కోపం
అమ్మా,
దా పోలీస్ స్టేషన్ పోదామా?
వస్తే వేరేలా ఉంటుంది. ఆమెను సంలాంచు.
దా.
ఆమె గురించి అర్థమైంది.
నువ్వు ఇట్రా.
చెప్పండి, మీరు కూడా చెప్పండి.
ఆగు, ఆగు. కాదు, పో- ఆగు, ఆగు. ఇదంతా ప్లాన్ చేసినాము.
కొడుకుని
ఆగు, ఇదంతా రియాలిటీ కాదు, నేను కూడా ప్లాన్ చేసిన, నాకు చెప్పడానికి వస్తలేదు, సారీ.
వాళ్ళ ఆంటీ కూడా ప్రాంక్ చేసింది, మేము కూడా అట్లనే చేసాం.
మీరు ఎట్లా చేసిరో నేను కూడా అట్లనే చేసిన.
మీ ప్రాంక్ ఏంది బాయ్ ఇది?
అమ్మా అట్టిగానే
అయితే చేస్తారంటే మీరు ఎట్లా చేసారు?
కాదు ఏందమ్మా ఇది
మీరు ఎట్లా చేసారు?
మీ డాడీ మీరు కలిసి మా మీద చేయలే,
ప్రాంక్ ఏందమ్మా, నాకు అర్థం కాదు.
మేము
కొట్టలే మాకు.
మరి మీరు నా కొడుకుని కొట్టినప్పుడు నాకు ఎంత కాలింది, నాకు ఎంత బాధ అయింది, నేను ఎంత ఏడ్చినా.
చేయలే
అయితే ఇప్పుడు నా బిడ్డను కొట్టి నన్ను బాధ పెడుతున్నావు.
ప్రాంక్.
అమ్మలు అంతే కదా, నేను ఇంకా నీ బిడ్డను కొట్టలే.
ఏడ కొట్టిరు? కొట్టలే కదా, ఒకటి ఒకటి పట్టుకో.
కొట్టలే అన్నా, కొట్టింది.
ఏడబెట్టరు కెమెరా, ఏడబెట్టరు ఇంతకు?
అవును, ఒక రెండు దెబ్బలు పడ్డాయి. నా కొడుకునైతే ఇంకా గట్టిగా కొట్టినావు కదా, నా కొడుకునైతే
వాడు కెమెరా పెట్టు మావాడు.
అరే ప్రాంక్ అమ్మ, నీ కొడుకుకే మంచి పేరు వస్తుంది, నాకు వస్తలేదా?
ఇంకా గట్టి కొట్టినావు కదా. ఓకే అయిపోయిందన్న, ఇక మీ జోలికి మేము రాను, మా జోలికి మీరు రాకుండా.
ప్రాంక్ అయిపోయినాక కూడా అంతేనా?
మనుషులు ఉండే, నేనే ఫోర్స్ చేసి రిక్వెస్ట్ చేసి తీసుకొని వచ్చిన. ఏదైనా ఎక్స్ట్రీమ్ చేయాలా? మీరు మా మీదే చేసినప్పుడు నా మీద ఓవర్ చేయరు, అట్లాంటిది మీరు నా మీదే చేసిర్రు.
అరే ఏం చేసినావురా బాబు? నీ నీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందిలే,
మరి ఏంది అంకుల్, మీదే మీకు వస్తుందా?
అదే అనిల్ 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 దానికి అందరికీ తెలుసు,
మీకు వస్తుందా?
నీకు కూడా తెలుసు, నీకు కూడా.
అందరికి తెలుసు.
ఫోన్ చేసి
బాబాయ్ బాబాయ్ అనుకుంటే బాబాయ్కి పెడుతున్నావు లేరా నువ్వు?
మాకు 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 కొట్టినప్పుడు లేదా?
అదే మీరు మా మీద వేసినప్పుడు మేము చేయొద్దా?
ఈకు అంటే మాకు అన్నాడు. ఎంత పని గలీజ్ చేసినా.
అమ్మా యాక్టింగ్ యాక్టింగ్ అబ్బా,
అసలు వాళ్ళు అసలు
Thank you thank you thank you thank you.
Oscar award.
Actually వాళ్ళ మమ్మీకి ఆ కోపం ఉండే, అందుకే నేను అంతసేపు నుంచి ఏం మాట్లాడతలేను కాముచ్చున్నా.
నేను ఆ రోజు గార్డెన్ లో పెట్టిన దానికి కొట్టిన తెలియదు.
నేను తెలియక సడన్ గా వీడియో చూసినా, మీరు కొట్టే వరకు మీరు నమ్ముతారో, నాకైతే మస్తు కోపం, నన్ను తీసుకోపో అని పెట్టిన.
ఎవరికన్నా వస్తుంది కదా కొడుకుని కొడితే.
నా ఫ్యామిలీ అయితే అసలు ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు, అట్టెట్లా కొడతాడు ఆడు, ఎవరు తన్నాడు, నాకు పిల్లగానికి ఎవరు కొట్టిరు అది ఇది అని మస్తు మా ఫ్యామిలీ కూడా చాలా ఇదిగా చేసిర్రు.
ఇప్పుడు నేను ఇక్కడ బయట ఒంటరిగా తిరగాలనా లేకపోతే మాస్క్ వేసుకొని తిరగాలనా?
ఆ చెప్పండి, ఆ చెప్పండి,
అన్నయ్య పాలే.
ఆడ ఆడ డబ్బాలో పెట్టిన పైన.
ఏడుంది కెమెరా?
ఆడ ఆ చెప్పండి కనిపిస్తుంది.
Right, bye.
ఈడ.